అందుకనే అందుకనే ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ లేకపోదామా? రెండు వేల పద్నాలుగే కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అన్నది ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ లేకి వెళ్దామా? రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఇదే చంద్రబాబు కూటమిగా ఏర్పడ్డాడు. కూటమిగా ఏర్పడి ఒక ముగ్గురిని తెచ్చుకున్నాడు. ఆయనతో పాటు కూటమిలోకి ఆయనతో పాటు రెండు వేల పద్నాలుగులో కూటమిలోకి ఇలా ముగ్గురిని తెచ్చుకున్నాడు. అవ్వా ఇటు, అక్క ఇటు, కనిపిస్తా ఉందా? చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలు అనంటూ కూటమిలోకి ముగ్గురు తెచ్చుకొని ఓ దత్తపుత్రుడి ఫోటో, ఆయన ఫోటో, మోడీ గారి ఫోటో, ఈ ముగ్గురు ఫోటోలు తెచ్చుకొని పెట్టుకొని స్వ స్వయంగా చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టాడు కింద పెట్టి ఈ ముఖ్యమైన హామీలు అని అంటూ ఇవి ప్రతి ఇంటికి పంపించాడు, ప్రతి ఇంటికి పంపించాడు. పంపించడమే కాకుండా ఈ ముఖ్యమైన హామీలను ఇదే చంద్రబాబు నాయుడు గారు టీవీలలోనూ